అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు ఒక వీడియో తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో కేవలం మీకు అవగాహన ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ మోటార్ని మీ ముందుకు చూపెడుతున్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా అంతే. అయితే ఇక్కడ కనబడుతుంది కదా, ఈ మోటార్ వచ్చేసి టెక్మో మోటార్ కంపెనీ. సరే, కంపెనీ ఏదైనా కానీ ప్రాబ్లం అయితే ఏ కంపెనీకైనా వస్తుంది, అది కామను. అయితే ఇక్కడ ఉన్నటువంటి మోటార్కి ఏమైందంటే, ఇక్కడ ఉన్న రైతు ఏమని చెప్పిండంటే, ఇది నీళ్ళు తక్కువ పోస్తుంది మోటారు, ఏం వైండింగ్ ప్రాబ్లం ఉంది కావచ్చు, ఒకసారి రండి చూడండి అంటే, వైండింగ్ ప్రాబ్లం కాదు, ఫస్ట్ మీరు మోటార్ను పైకి తీయండి అని నేను చెప్పాను. పైకి తీసిన తర్వాత ఫుట్ ఫుట్బాల్ ఉంటుంది కదా, ఫుట్బాల్ ఉన్నటువంటి బోల్ట్లు అనేది తీసి చూపెట్టాను. ఇక్కడ చూడొచ్చు, ఇందులో మీకు కూడా కనబడుతుంది కదా, ఎంప్లేయర్లు మనకు రౌతులు ఇరుక్కపోయి మన వాటర్ అనేది పైకి రాలేదు. అసలు వాటర్ ఒక్కోసారి వాటరే పోయకుంటే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, ఇది మోటార్ వైండింగ్ ప్రాబ్లం ఉంటుంది అనుకోవద్దు, కరెంటు ప్రాబ్లం ఉంటుంది అనుకోవద్దు. వాటర్ తక్కువ వచ్చిందంటే ఫస్ట్ మన మోటార్లో ఎంప్లేయర్లో రౌతులు ఇరుక్కపోయినాయని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనుకోవాలి అంతే. అయితే అప్పుడు ఏం చేయాలంటే, ఈ రౌతులను బయటికి తీయాలంటే పంపు సైడ్ ఉన్నటువంటి రౌండ్గా బోల్ట్స్ ఉంటాయండి. ఒక్కొక్క మోటార్ ఒక్కొక్క కంపెనీ మోటార్కు ఒక్కొక్క స్పానర్ వస్తుంది. కొన్నిటికి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫోర్టీన్ వస్తుంది, కొన్నికి థర్టీన్ ఫోర్టీన్ థర్టీన్ ట్వెల్వ్ వస్తుంది, ఇంకో దానికి పదహారు పదిహేడు ఇలాంటి స్పానర్లు వస్తాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ మోటార్కి వచ్చేసి పన్నెండు పదమూడు స్పానర్ వచ్చింది. ఈ పన్నెండు పదమూడు స్పానర్తోని ఇక్కడ ఉన్నటువంటి పంపును ఓపెన్ చేయాలి. ట్యాప్ చేస్తే బయటకు వస్తుంది. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ట్యాప్ చేసి ఆ ఎంప్లేయర్లో ఉన్నటువంటి రౌతులను మనం ఏదైనా మన దగ్గర రాడు కానీ సీకు కానీ ఏదైనా ఉంటే వాటి ద్వారా మనం ఆ రౌతులను తీసుకొని మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. అయితే రౌతులు ఎందుకు వెళ్తాయని అంటే మెయిన్ రీజన్గా మనం మనకు ఈ ఫుట్బాల్ ఉంటుంది కదా జాలి, ఆ జాలి అనేది సరిగా లేకపోవడం వల్ల రస్ట్ వచ్చి రంధ్రాలు పడి అది సరిగా లేకపోతేనే ఇందులోకి రౌతులు వస్తాయి. కాబట్టి ఫస్ట్ మనం అది క్లీన్గా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. క్లీన్ అంటే ఫస్ట్ ఇక్కడ మనం ఎప్పుడైనా వైండింగ్ ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ బుష్ ప్రాబ్లం మోటార్ పైకి తీసినప్పుడు ఇది ఎంత ఇంపార్టెంట్గా చూస్తామో అక్కడ ఉన్నటువంటి ఫుట్బాల్ కూడా అంతే ఇంపార్టెంట్గా చూసి ఫిట్ చేసుకోవాలి. ఇలా రౌతులు రావడం వల్ల మనకు బుషులు పోయే కూడా అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ ఫుట్బాల్ జాలి అనేది కొత్తది పెట్టుకోండి, ఏమైనా పాడైపోతే మంచి స్టీల్ మంచి కంపెనీలు వాడాలని మీకు చెప్తున్నా. వాటర్ తక్కువ పోస్తే ఎంప్లేయర్లో రౌతులు ఉన్నట్టే అర్థం. రౌతులు అందులోకి వెళ్ళకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫుట్బాల్ను సరిగా చూసుకో ఉన్నదా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు లైక్ చేస్తే నేను మరిన్ని మరిన్ని మంచి వీడియోలు మీకు చేస్తాను. జై హింద్.